నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు, nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లాలో నిండు గర్భిణీ ప్రసవ వేదన, నాలుగు కిలోమీటర్లు డోలిలో తరలింపు. అల్లూరి జిల్లా మన్య ప్రాంతంలో మారుమూల గ్రామాపల్లో సరైన రహదారి సౌకర్యం లేక గిరిజనులకు నేటికీ డోలి మోత కష్టాలు తప్పడం లేదు. ప్రసవం అంటేనే పునర్జన్మ అనుకుంటే ఇక్కడ గర్భిణీలకు రహదారి సౌకర్యాలు లేక డోలికట్టి తీసుకెళ్తుండడంతో నరకయాతన పడుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చి నేటికీ డెబ్బై ఎనిమిది ఏళ్లు అవుతున్న ఆదివాసులకు కనీస సదుపాయాలు కానరాకపోవడంపై ఈ ప్రాంతీయులు పాలకులపై గురుగా ఉన్నారు. అనంతగిరి మండలంలోని కొత్తూరు పంచాయతీలో టెంకబుడ్డి గ్రామానికి చెందిన నిండు గర్భిణీ గన్నెల సీతమ్మకు గురువారం ఉదయం పురిటినొప్పులోచ్చాయి. దాంతో గ్రామానికి రహదారి సౌకర్యం లేక వాహనాలు రాక కుటుంబీకులు డోలికట్టి గర్భిణీ సీతమ్మకు టెంకబుడ్డి నుంచి అడవి మార్గం ద్వారా నాలుగు కిలోమీటర్లు కొత్తూరుకు మోసుకొచ్చారు. అక్కడి నుంచి నూట ఎనిమిది అంబులెన్స్లో ఎస్కోట ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. అనంతరం గిరిజనులు మాట్లాడుతూ గిరిజనుల వైద్యం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నామని పాలకులు చెబుతున్నా ఆచరణలో ఎక్కడా కనిపించడం లేదన్నారు. టెంకబుడ్డి గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించాలని అధికారులకు పాలకులకు ఎన్నోసార్లు విన్నవించిన నేటికీ పట్టించుకోక రహదారి సౌకర్యం లేక కనీసం నూట ఎనిమిది వాహనం కూడా వెళ్లలేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వ్యాధిగ్రస్తులు, గర్భిణులను డోలిమోతతో ఆస్పత్రులకు మోసుకెళ్లడం తప్పడం లేదన్నారు. ఆ సమయంలో కుటుంబీకులు నరకయాతన అనుభవిస్తున్నామన్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి టెంకబుడ్డి గ్రామానికి రహదారి నిర్మాణం చేపట్టి తమ యొక్క కష్టాలు తీర్చాలని గిరిజనులు కోరుతున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కొత్తూరుకి పంచాయతీ చెందిన మారుమూలటువంటి ఒక బూసిపాడు గ్రామం అండి. ఇదిగో మా ఊరి పరిస్థితి. తెల్లవారి నాలుగు గంటల నుంచి డెలివరీ నొప్పులతో బాధపడుతున్నప్పుడు మేము డోలి మూత చేసి నాలుగు కిలోమీటర్ దూరం వరకు మేము మోసుకుంటున్నాం.